ఈ ఉత్తరాన్ని ఫీబే ద్వారా పంపించాడు. బైబిల్ గ్రంథంలో ఉన్న అతి శ్రేష్టమైన పత్రిక. ఏ ఉత్తరాన్నైనా పౌలు గారు ఎవరితో పడితే వాళ్ళతో పంపరు. కానీ తిమోతితోటి కొరింథీ పత్రికను పంపించాడు, మొదటి కొరింథీ పత్రికని. ఏంటి, తీతుతో రెండో కొరింథీ పత్రికను పంపించాడు. తర్వాత తుకికుతోటి కొలస్సీ పత్రికను పంపించాడు. ఎపఫ్రాతో ఫిలిప్పీ పత్రికను పంపించాడు. సో వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు కాదు. వీళ్ళందరూ ఏంటంటే పౌలు స్థానంలో వెళ్ళి పౌలు యొక్క ప్రజెన్స్ని చూపించాలి. పౌలువే వచ్చినట్లుగా ఆయన ఇది చేయాలి. పౌలు గారు రోమాపట్నం వెళ్ళాలని ఆశ ఉంది, దానికి రంగాన్ని సిద్ధం చేయడానికి ఈ ఉత్తరం రాశాడు. నిజానికి ఆయన ఏం బోధిస్తున్నాడో ఆ బోధ అంటే ఎవరన్నా అటు సైడ్ వెళ్తుంటే మీరు వెళ్తున్నారు అయితే ఉండండి, నేను ఒక ఉత్తరం రాస్తానని రాసిస్తారన్నమాట. అది సాధారణంగా అంటే ఫీబే గారు బహుశా వ్యాపార నిమిత్తమో చుట్టాల ఇంటికో మొత్తానికి ఏదో పని మీద ఇంత దూరం బయలుదేరి వెళ్తుంది రోముకి. ఈమె వెళ్ళడం వల్ల బహుశా పౌలు గారి ఉత్తరం రాసి ఉండొచ్చు, లేకపోతే పౌలు గారు ఉత్తరం రాసిన తర్వాత ఈమెను అడిగి ఉండొచ్చు. ఏది ఏమైనా ఒకటి ఏంటంటే పౌలు గారు ఈ ఉత్తరాన్ని ఫీబేతో పంపడానికి మొట్టమొదటిగా ఎంచుకున్నాడు. ఎవరితో పడితే వాళ్ళతోటి పంపేది కాదు, చాలా నమ్మకమైన వారితోటి పంపాలి. ఈ ఫీబే గారు కెంక్రేలో ఆల్రెడీ ఇది వరకు చేసిన పనులన్నిటిని బట్టి ఆమె నమ్మకత్వం రుజువైంది, ఆమె బాధ్యతాయుతమైనటువంటి పని రుజువైంది. ఏంటి, ఆవిడ ఎక్కడో ఒకటి ఇలా పక్కన పెట్టేసింది అనుకోండి, చాలా డబ్బున్న ఆవిడ కనుక ఆవిడకి బాధ్యతలు పెద్ద ఎక్కువే ఉండవు కనుక ఏదైనా పోతే ఆ పోన్లో ఇంకోటి కొనుక్కుందాం, ఇంకో పెన్ను కొనుక్కుందాం, ఇదా ఇంకోటి చేద్దాం అన్నట్టు బాధ్యతారహితంగా ఉందనుకోండి, చర్చిలో కూడా బాధ్యతారహితంగా ఉందనుకోండి, అప్పుడు పౌలు గారి ఉత్తరాన్ని ఆవిడకి ఇస్తారా? చచ్చిన ఎవడెందుకు, ఉత్తరం ఇంట్లో మర్చిపోయినట్టున్నాను, రూమ్ వెళ్ళిన తర్వాత ఉత్తరం అక్కడే మర్చిపోయినట్టున్నాను, ఆ పెట్టి అక్కడ వదిలేసినట్టున్నాను, ఏమవుతుంది? ఇదే సంగతి. కాబట్టి చాలా బాధ్యతాయుతమైన నమ్మకత్వం కలిగినటువంటి వారినే ఎంచుకుంటారు.